మామూలు పండగ ఉండదు సినిమా. నాగార్జున గారి కెరియర్లో శివ ఎంత ల్యాండ్ మార్క్ ఫిలిమో, Auto Nagar Surya Naga Chaitanya గారి కెరీర్లో అంత పెద్ద ఫిలిం అవ్వాలని కోరుకుంటున్నాను. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దేవా గారికి, ప్రొడ్యూసర్ గారికి అందరూ thank you, thank you very much.
ఇప్పుడే మీరు వినే ఉంటారు పాట టైం ఎంతరా. టైం అంటే కాలం. ఈ కాలానికి ఈ చిత్రానికి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే ఈ చిత్రం విడుదల కోసం మనం ఎంతో కాలం ఎదురు చూసాం. ఎంత కాలం ఎదురు చూసినా, అది ఎండాకాలంలో విడుదలైనా, వానాకాలంలో విడుదలైనా, శీతాకాలంలో విడుదలైనా ఈ కథకి మాత్రం కాలదోషం లేదు అనే విషయంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఈ సినిమాలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందండి. కారణం ఏంటంటే దేవా కట్టడి, దేవా చేసిన కట్టడి, ఆయన ఇచ్చిన సన్నివేశాలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి. ఆయన కోరే వాక్యాలు మాత్రం సంక్షిప్తంగా ఉండాలని కోరుకుంటారు. ఈ సంక్లిష్టతకి సంక్షిప్తతకి మధ్య చేరిన ఘర్షణ వల్లే ఈ పాటలు ఇంత సంతోషదాయకంగా వచ్చినాయి అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ తర్వాత అచ్చిరెడ్డి గారు, అనూప్ గారి కలయిక, ప్రేమ కావాలి, పూలరంగడు, ఇప్పుడు Auto Nagar Surya, ఆ కోవలోనే ఈ పాటలు కూడా విజయవంతం అవుతాయని నమ్ముతున్నాను.
బేసికలీ ఇలాంటి ఇంత పెద్ద స్టేజ్ మీద మాట్లాడటం అనేది చాలా భయంగా ఉంటుంది. అలాంటిది ఇద్దరు పెద్ద దర్శకులు, నాకు 100% లవ్ లాంటి హిట్ ఇచ్చిన సుకుమార్ గారు, రేపు పొద్దున అంతకన్నా పెద్ద హిట్ రాబోతున్న దేవకట్ట గారు, ఇలాంటి ఇద్దరు దర్శకుల ముందు మాట్లాడటం చాలా భయంగా ఉంటుంది. అండ్ బేసికలీ చైతన్య గురించి చెప్పాలంటే 100% లవ్ చేసాం ఇద్దరం కలిసి. One of the most sweetest human being I ever met అండి.